మీటర్
మెషిన్ మనిషి కనుగొన్నాడు, కానీ ఒక పక్షి కూడా దాన్ని చేయగలదు.
పాలు
హంస హంస పాలుని నీళ్ళని వేరు చేయగలదు. ఆ టాలెంట్ దేవుడు దానికి ఇచ్చాడు. అలాగే లోకంలో మనల్ని విడిపించేది హంస లాంటి ఎవరు?
దేవుడు
యేసు ప్రభువారు. ఆయన మాత్రమే మనల్ని లోకం నుంచి విడిపించగలడు. అందుకే ఇక్కడ పౌలు గారు చాలా చక్కని మాట చెప్పారంటే, నేను లోకమునకు సిలువ వేయబడిన సిలువ నాకు మధ్యలో, నాకు లోకమునకు మధ్యలో ఉంది. ఓకే, ఆ విధంగా మనందరం మారాలన్నది ఎవరి ప్రణాళిక?
దేవుని
దేవుని యొక్క ప్రణాళిక. ఆది నుంచి ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక చొప్పున యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చారు. అత్యంత కఠినమైన శిలువ మరణాన్ని పొందారు. అది మన కన్నుల ఎదుట ఇప్పటికీ ప్రదర్శించబడుతుంది. ఏంటి, ఎందుకు అనంటే మనం కూడా మన పాపం విషయంలో సిలువ వేయబడి లోకం నుంచి వేరై మనం దేవునిలో మమేకం అవ్వాలి అని దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. అలాగే ఈ వాక్యమును వింటున్న మీరంతా, ఒకవేళ ఆన్లైన్లో వింటున్నట్లయితే మీరు కూడా ఇది మీకు ఆ అర్థమైంది అనుకుంటే, దేవుడు మీతో మాట్లాడు ఆడు మాట్లాడాడు అని అనుకుంటే మీ యొక్క బంధువులకి, స్నేహితులు దీన్ని పంపించడం ద్వారా ఈ పరిచర్య మీరు కూడా భాగస్తులు అవుతారు. కాబట్టి దయచేసి మరి ఈ మాటలను ఇతరులకు మీరు పంపించండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. చివరి ప్రార్థనతో మనం ముగించుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మా ప్రభువ, మా యేసయ్య, మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన, మీరు శిలువ మరణం పొందుట ఇది ఏ మనిషి యొక్క ఉద్దేశం కాదు ప్రభువా. నిజానికి మీ వాక్యం సెలవిస్తా ఉంది, ఈ లోకాధికారులు ఎవరికి అది తెలియదు అని. ప్రభువా, తెలిసి ఉంటే వారు శిలువ మరణాన్ని వెయ్యరు అని. కొరింథీయులకు రాసిన పత్రికలో మాట మనం చదువుతాం రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో, ఎవరు కూడా ఏ లోకాధికారులు ఎవరు కూడా మీ మరణం గురించిన, ఆ శిలువ మరణం గురించిన జ్ఞానం వారికి లేదు. ఇది కేవలం మీ ప్రణాళిక. ఆది నుంచి మీరు ప్రణాళిక చేసి ఉన్నారు. మీ భవిష్యత్ జ్ఞానం అనుసరించి దీన్ని చేస్తున్నారని మీ వాక్యము తెలియజేస్తా ఉంది ప్రభా. ఎందుకు శిలువ మరణం అని అంటే మా అందరి కొరకు, మమ్మల్ని లోకపు మాలిన్యం నుంచి తప్పించడానికి, మమ్మల్ని ఈ లోకపు ఆ తలంపు నుంచి, లోకపు ఆశల నుంచి, లోకపు పాపం నుంచి విడిపించడానికి, ఈ లోకం నుంచి మమ్మల్ని వేరు చేసి మీతో ఆ మమేకము చేయడానికి ఆయన మీరు ఈ లోకానికి వచ్చి మా పాపమును మీరు ప్రభా భరించారు. ఆయన మా శాపమును మీరు గ్రాహించారు ప్రభా. కాబట్టి మీరు శాపగ్రాహి అయ్యారు తండ్రి.
అవును దేవా.
నాయన మా కొరకు మీరు పాపముగా చేయబడ్డారని మీ వాక్యం సెలవిస్తా ఉంది. దేవా మీకు వందనాలు తండ్రి. వీటంతటి ప్రభా ప్రణాళిక వెనుక మీ ప్రేమ, మీ త్యాగము, మీ యొక్క గొప్ప ఆ, మరి కృప మాకు కనబడుతూ ఉంది. గలతీలో గలతీలకు ఆ, పౌలు గారు రాస్తూ ఉన్నారు, ఇది మీ మీ కన్నుల ఎదుట ప్రదర్శించబడుతుంది, రుజువుగా మరి మీ ఎదుట ఉన్నది కదా అని చెప్తున్నట్టుగానే మా కన్నుల ఎదుట మీ వాక్యం ద్వారా అది ప్రదర్శించబడుతుంది.
అవును తండ్రి.
ప్రభా మీ శిలువ మరణం మా కన్నుల ఎదుట ఉన్నది. మా అందరి కొరకు మీరు మరణించారు తండ్రి, మా పాపం నుంచి విడిపించడానికి. దేవా మా జన్మ పాపాన్ని తండ్రి, మా కర్మ యొక్క పాపాన్ని ప్రభా మీరు తుడిచి వేయడానికి, ప్రభా కడిగి శుద్ధులుగా చేయడానికి మీ పవిత్రమైన రక్తాన్ని చిందించారు. మీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు తండ్రి. వినుచున్న ప్రభా మా అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయనా మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రభా పౌలు గారి వలె మేము లోకముతో, లోకము మాతో సిలువేయబడ్డారు. మాకు లోకంతో, లోకాశలతో ఏమాత్రము సంబంధం లేకుండా జీవించే ఆ ఉన్నతమైన భక్తిలోకి, ఆ ఉన్నతమైన ఆ ప్రభా విశ్వాసంలోకి మేమంతా వెళ్ళడానికి సహాయం చేయండి తండ్రి. మీకే వందనాలు తెలియజేస్తూ ప్రభా వచ్చిన వారందరినీ దీవించండి ప్రభా, చూస్తున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నాడే మీ త్యాగము వారి జీవితంలో ప్రభా, వారి జీవితంలో గొప్ప కార్యం చేయడానికి సహాయం చేయండి. మీకు వందనాలు తెలియజేస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన పరమ తండ్రి యొక్క ప్రేమ, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనకు.